ఆయన ఆ ముల్లోకాల్లో తిరిగి ఆయన ఎవరు ఎక్కడికి ఎప్పుడు పోవాలని తెలుసు కాబట్టి నేరుగా ఆదిశేషుడి దగ్గరికి నారదుడు వచ్చాడు. వచ్చి ఏంటి అంత విచారంగా ఉన్నావు ఆదిశేషుడు, ఏంటి అంత విచారంగా ఉన్నావు అని అంటే, ఏం చెప్పను స్వామి, నా పరిస్థితి, ఈ భూమిని మోసి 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 అలసిపోతున్నాను, కొంచెమైనా విశ్రాంతి లేదు నాకు. ఈ భూమిని ఎవరైనా కొంచెం ఆకాశంలో నిలబెడితే బాగుండు, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, నేను కొంచెం విశ్రాంతి తీసుకుంటాను, నేను మొయ్యలేకపోతున్నాను అని నేను చెప్తాడు. అయ్యో, ఇలాంటి పరిస్థితి వచ్చిందా నీకు, సరే అయితే నువ్వు సూక్ష్మ శరీరంలో నాతో రా అన్నాడు. సరేనని ఈ సూక్ష్మ శరీరంతో ఈ ఆదిశేషువు నారదునితో బయలుదేరాడు. ఆయన ఇద్దరు బయలుదేరి వాళ్ళిద్దరూ ఒక ఆశ్రమానికి వెళ్ళారు. అది ఎవరి ఆశ్రమం అంటే విశ్వామిత్రుడు ఆశ్రమం. విశ్వామిత్రుడు ఆశ్రమానికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతాడు ఆదిశేషు. ఉండు, నీకు ముక్తిని కలిగించే ఈ భారాన్ని తగ్గించే భారం ఆయన తీసుకుంటాడు. విశ్వామిత్రుడు అంటే సామాన్యుడా, విశ్వానికే మిత్రుడు. అట్లాంటి విశ్వామిత్రుడు నీకు సహాయం చేస్తాడు. ఈ భూమిని మోసే పని ఆయన పెట్టుకుంటాడు, విశ్వానికే మిత్రుడు కాబట్టి ఆయన పెట్టుకుంటాడులే అని చెప్పి పోయి విషయం చెప్తాడు. అయ్యా, ఈ ఆదిశేషుడు ఈ భూమిని మొయ్యలేకపోతూ ఉన్నాడు, నువ్వు విశ్వామిత్రుడు కదా, కాబట్టి ఈ భూమి భారము నువ్వు కొంచెంసేపు కొంతకాలం మొయ్యి అని చెప్పి నారదుడు చెప్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు, అదెంత పని, నేను నా తపశ్శక్తి 3600 సంవత్సరాలు తపస్సు చేసిన శక్తిని అంతా కూడా నేను దారిపోస్తాను, దారిపోస్తే నేను ఆ భూమిని నేను మొయ్యగలను, దారిపోస్తున్నాను అని చెప్పేసి వెంటనే వాళ్ళ ప్రక్రియ ఉంటుంది కదా, దోసిట్లో నీళ్లు తీసుకొని నా 3600 సంవత్సరాల తపశ్శక్తిని నేను శక్తికి భూమికి దారిపోస్తున్నాను, ఆ భూమిని మోసే శక్తి నాకు రావాలి అనని నీళ్లు వదులుతాడు విశ్వామిత్రుడు. వదిలితే ఆ భూమి ఎక్కడున్నదో అక్కడే ఉంటుంది. ఇదేంటి అనని ఆదిశేషువు నారదుడిని అడుగుతాడు. ఇది భూమి అక్కడే ఉందే, పైకి ఆకాశంలోకి కొంచెంసేపు కొంతకాలం ఆకాశంలోకి ఉంటే నాకు భారం తగ్గుతుంది అనుకున్నాను నేను అంటే, సరే పద, విశ్వామిత్రుడి వల్ల కాలేదు, మనము ఇంకొక దగ్గర పోదాం పద అని చెప్పి ఇంకొక ఆశ్రమానికి తీసుకెళ్ళారు. అది వశిష్ఠ ఆశ్రమం అన్నమాట. వశిష్ఠుడు బ్రహ్మర్షి, విశ్వామిత్రుడు కూడా బ్రహ్మర్షి. వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళారు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నారు. ఏమని? ఇలాగా ఆదిశేషుడికి కొంతకాలము ఆయనకి ఈ భూభారం తగ్గాలంట, ఆయన మోయలేకపోతున్నాడంట, ఆయనకి విశ్రాంతి కావాలంట, అందువల్ల మీరు దీనికి పరిష్కారం చెప్పండి, భూమిని మోసే విధంగా మీరు చేయండి అంటే అలాగే అని చెప్పి వశిష్ఠ మహర్షి తన సజ్జన సాంగత్యాన్ని ఆయన దారిపోసాడంట. సజ్జన సాంగత్యం అంటే ఏంది? ఇదే. ఆయన చెప్తూ ఉంటే శిష్యులు వింటూ ఉంటారు, శిష్యులు సందేహాలు వస్తే గురువు చెప్తూ ఉంటాడు, ఇద్దరి మధ్యన సంబంధం ఉంటుంది. అది యొక్క జ్ఞానం అనేది, సజ్జన సాంగత్య జ్ఞానం అనేది ఆయనకు ఉందన్నమాట. ఆ సజ్జన సాంగత్య జ్ఞానము దారిపోసాడు. దారిపోసినప్పుడు వెంటనే భూమి ఆకాశంలోకి వెళ్ళిపోయిందంట. ఆకాశంలో. అప్పుడు ఆదిశేషుడు ఆశ్చర్యపోయాడంట. సజ్జన సాంగత్య మహిమ ఇంతుంటుందా, అద్భుతము, అమోఘము అనని చాలా ఆనందపడి కొంతకాలం అయినా విశ్రాంతి తీసుకున్నాడంట. తర్వాత మళ్ళా భూమిని తనే తీసుకొని మోసుకున్నాడంట. ఈ విధంగా సజ్జన సాంగత్యానికి అంతటి పవిత్రత, మహత్వం, పటుత్వము.